బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవశాంతి అందరిపై కూడా కురియుగాక. ఎన్నికల ప్రత్యేక కార్యక్రమం, ముగింపు కార్యక్రమం. ఈ రోజున ఎన్నికల రోజు, చాలా ముఖ్యమైనటువంటి రోజు, మన జీవితాలను డిసైడ్ చేసే, నిర్ణయించే రోజు ఈరోజు. ఇప్పటికీ మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది, ఎవరికి ఓటు వేయడం అనేది, ఎవరికి ఎవరిని దూరంగా ఉంచడం అనేది మీకు అందరికీ కూడా ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఈ పదిహేను రోజుల పాటు మనము మాట్లాడుకున్నటువంటి అంశాల్లో ఏ ఒక్క పార్టీ గురించో లేకపోతే ఏ ఒక్క వ్యక్తి గురించి మనం ఎప్పుడు కూడా మాట్లాడుకోలేదు. ఒకరు మనకి మంచి, ఒకరు చెడ్డు అంత మాత్రం కూడా కాదు. అందరూ మనవాళ్లే. భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా మనవాళ్లే. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఓటు అనే మన ప్రధానమైనటువంటి ఆయుధం ద్వారా మనకు ఎవరైతే మేలు చేస్తారో, మనకంటే సమాజానికి, మానవ సమాజానికి, భారతదేశానికి ఎవరైతే కులమత రహితంగా ఎవరైతే మంచి చేస్తారో, సంక్షేమం గురించి ఎవరైతే మాట్లాడతారో, సంక్షేమం గురించి ఎవరైతే కృషి చేస్తారో వారిని ఎంపిక చేసుకోవడం అనేది మన బాధ్యత. ఏమండి, ఇక్కడ మనము మన పర్సనల్ అయినటువంటి ఇంట్రెస్ట్లు, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు లేకపోతే అభిమానాలు పక్కన పెట్టాలి. పక్కన పెట్టి ఈ వ్యక్తి ఇతను కూటమిలో అలయన్స్లో ఉన్నటువంటి వ్యక్తే కావచ్చు, లేకపోతే స్వతంత్రంగా ఉన్న వ్యక్తే కావచ్చు, ఎవరి ఎవరి యొక్క కూటమిలో ఉన్నాడు, ప్రజలందరినీ కూడా సమానంగా చూసే ఒక కూటమిలో ఉన్నాడా లేకపోతే విడదీసే కూటమిలో ఉన్నాడా, ఇది కూడా మనం గమనించాలి. ఈ ఆ వ్యక్తి మనకు చాలా మంచివాడే కావచ్చు, కానీ అతను చేరినటువంటి చేరినటువంటి కూటమిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు అలాంటి వారు కాదనుకోండి, ఇతని వ్యక్తిగత అభిమానంతో మనము ఇతన్ని ఎంపిక చేసుకున్నా ఇతను ఆ అతని యొక్క వాళ్ళ యొక్క మాట ప్రకారం ఇతను పరిపాలన చేస్తాడు కాబట్టి మనకు మంచి చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా, జాగరూకతతోటి, చాలా వివేకంతో మనం ఆలోచన చేసి ప్రధానంగా మన యొక్క ఎజెండా ఏ ఏ ఏమై ఉండాలి అంటే భారతదేశం సుభిక్షంగా ఉండాలి, కులమతాలకు అతీతంగా శాంతిగా సమైక్యంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సౌభాగ్యంగా సహృద్భావన వాతావరణంలో జీవితం గడపాలి, ఏ టెన్షన్ లేకుండా ఎవరి బతుకులు వాళ్ళు బతకాలి. ఇది ప్రధానంగా మనము కోరుకున్నది. రాజ్యాంగాన్ని రక్షి రాజ్యాంగాన్ని రక్షించేవారు రావాలి. ఈ విషయాన్ని ఇప్పుడు జ్ఞాపకం పెట్టుకుని మనం ఓటు వేయడానికి ప్రయత్నం చేయండి. ఎర్లీగా ఓటు వేయండి. ఈవీఎంకి సంబంధించినటువంటి ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో అవి పక్కన పెట్టండి. ఎందుకంటే ఇది ఎవరు వచ్చినప్పటికీ కూడా, ఒకవేళ ఈవీఎంస్లో మరి అవకతవకలు జరిగినప్పటికీ కూడా ఎవరైతే అధికారంలోకి వస్తారో అది దైవం యొక్క నిర్ణయం ప్రకారమే వస్తారు. ఏమంటే ఆయన నిర్ణయం లేకుండా ఎవరు కూడా వచ్చేది కాదు. కాబట్టి ఈ విధంగా ఎవరైతే ఏమో దైవం వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చాడేమో మంచి పరిపాలన చేయడం కోసం. ఒకవేళ వాళ్ళు చెడ్డదారిలో వచ్చినప్పటికీ లేకపోతే వాళ్ళు దొడ్డిదారిలో వచ్చినప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళకు ఒక అవకాశం ఉందేమో, వాళ్ళు మంచి పరిపాలన చేస్తారేమో తెలియదు కదా.
కాబట్టి ఈ విధంగా వాటిని పక్కన పెట్టండి. దైవం ఏదైతే తలుస్తాడో అది జరుగుతుంది. ఏమండి, ఆయన ఎవరిని అధికారంలో తీసుకురావాలనుకుంటాడో ఆయన తీసుకొస్తాడు. వద్దు ఇజ్జు మంతష వద్దు జిల్లు మంతష, అధికారం ఇచ్చేది ఆయనే, అదేవిధంగా పరాభవ పరాభవ పాలు చేసేది కూడా ఆయనే. మహాశిలారా, అయితే మన ప్రధానమైన బాధ్యత ఏంటంటే ఎర్లీగా మనం ఓటు వేయడానికి ప్రయత్నం చేయాలి. ఏవైతే వీవీప్యాట్స్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా మనము బీప్ సౌండ్ వచ్చిన తర్వాత మనము ప్రెస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. మనం ఏదైతే ఏ గుర్తుపై అయితే ప్రెస్ చేస్తామో అది రెండు మూడు ఒక ఐదు ఆరు సెకండ్స్ మనకు కనబడుతుంది ఆ స్క్రీన్ మీద. అది కనబడిందో లేదో కూడా మనం చూసుకోవాలి. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఎర్లీగా మనము మన ఓటును వేయడానికి మనం ప్రయత్నం చేయాలి. బాగా ఆలోచన చేయండి. భారతదేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు ఇవన్నీ కూడా ఇది దృష్టిలో పెట్టుకుని మంచి వ్యక్తులను, మంచి పరిపాలన అందించే వారిని, ప్రజలందరినీ కూడా సమానంగా చూసేవారిని మీరు ఎంపిక చేసుకోండి. ఎవరైతే విద్వేషాలకు ప్రజలందరి అందరి మధ్య ఒక విభేదాన్ని సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారో, మతతత్వ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఫాసిస్టు పార్టీలు పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా పెట్టడానికి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. సర్వేజన సుఖినో భవంతు. దై దైవం మనందరినీ కూడా, ప్రధానంగా మన భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచుగాక. వాకిరుద్దామని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.